హాయ్ అండి, ammatho YouTube channel స్వాగతం. నా సబ్స్క్రైబర్లందరికీ చాలా thanks అండి. నేను టమాటా పచ్చడి చేయమని అడిగారు, ఇప్పుడు చేస్తున్నానండి. కావాల్సిన పదార్థాలు చూపిస్తారు రండి. 3 ఉల్లిపాయలు, టమాటీలు ఒక 5, తగినంత ఎండుమిరపకాయలు, ఎల్లుల్లిపాయలు, పచ్చిమిర్చి, 2 కరివేపాకు రెప్పలు, అల్లం, మెంతులు, జీలకర్ర. ఇవన్నీ వేపుకోవాలండి. కట్ చేసుకొని వేపుకోవాలి. చేసే విధానం చూపిస్తాను రండి. ఎండుమిర్చి ఫస్ట్ ఆయిల్ వేసాక ఎండుమిర్చి వేయాలండి. ఎండుమిర్చి వేసాక తీసేయాలి మిక్సీ గిన్నెలోకి. ఆయిల్ వేసి పెనం పెట్టి ఆయిల్ వేసి ఎండుమిర్చి వేపానండి. వేపేసి ఇందులో వేస్తానండి. అన్ని ఐటమ్స్ ఇందులో వేస్తాను. ఉల్లిపాయలు కూడా వేస్తాను. అవి ఎటక వేగాక మిక్సీ గిన్నెలో వేస్తాను. అల్లం కొంచెం చదువుకుట్టుకోవాలి. తర్వాత టమాటా వేయాలి.
ఇది ఎక్కడ కొన్నావా? బాగుంది చిన్నగా.
ఇది వైజాగ్లో కనకమహాలక్ష్మి గుడి దగ్గర దర్శనానికి వెళ్ళామండి కింద సంవత్సరం. కింద సంవత్సరం కాదు, ప్రతి సంవత్సరం వెళ్తాం అనుకోండి. ఒక 4 years అవుతుంది వెళ్ళి.
సరిపోతుంది ఒకటి.
అల్లం వేస్తానండి.
చెప్పు.
4 years అవుతుంది వెళ్ళి. అప్పుడు మా పాప నేను వెళ్ళి అప్పుడు కావాల్సిన సామాన్లు అన్నీ దొరుకుతాయండి అక్కడ టౌన్లో, జగదంబలో అన్నీ పూర్ణ మార్కెట్ అంటారండి. ఆ మార్కెట్లో అన్నీ దొరుకుతాయండి. అక్కడ తీసుకున్నామండి. అప్పుడు ఇది 200 అండి, అంత ఎక్కువేం కాదు.
ఇప్పుడు 1000 ఉంటుంది.
ఇప్పుడు 1000 వెళ్ళిపోతుంది.
పసుపా?
పసుపు కొంచెం వేసుకుంటే ఉల్లిపాయలు మాడిపోకుండా ఇవన్నీ వేసాం కదా, పోపులన్నీ వేసాం కదా, మాడిపోకుండా కలుపుకోవాలి.
కలుపుకోవాలండి. గారెలు, ఉల్లిగారెలలో ముంచుకొని తినొచ్చు, వడలో ముంచుకొని తినొచ్చు, ఇడ్లీలో ముంచుకోవచ్చు చట్నీ. ఈ చట్నీ దోశల్లో ముంచుకోవచ్చు, బొండాల్లో అన్నిటికీ చాలా బాగుంటుందండి వేసుకొని తినడానికి. చట్నీ, tomato chutney చాలా బాగుంటుంది.
ఈజీగా కూడా ఉన్నట్టుంది కదా.
ఈజీ రెసిపీ అండి ఇది, చాలా ఈజీ, ఏమీ రాని వాళ్ళు కూడా చేసుకోవచ్చండి. ఈజీ రెసిపీ ఇది. ఎప్పుడో మా అమ్మమ్మల కాలం నుంచి వస్తుంది ఈ రెసిపీ. మా అమ్మమ్మ చేసేది, తర్వాత మా అత్తగారాలు, తర్వాత నేను కూడా వేసారు.
అనవసరంగా అన్నం.
చాలా బాగుంటుందండి చట్నీ, చాలా టేస్ట్గా ఉంటుంది. మూత పెడితే తొందరగా మగ్గిపోద్దండి. మూత పెట్టాను కదా, మగ్గిపోయింది.
అలా మగ్గిపోవాలి. స్మెల్ బాగా వస్తుంది.
స్మెల్ బాగుంటుంది.
టమాటో స్మెల్.
టమాటాస్, ఉల్లి అన్నీ వేసాం కదా, అల్లం, వెల్లుల్లి ఇవన్నీ వేసాం కాబట్టి ఆ టేస్ట్ బాగుంటుంది. గుమగుమలు ఆడుతుంది అది స్మెల్. స్టవ్ కట్టుకోవాలి, మిక్సీ జార్ తీసుకోవాలి.
ఆల్రెడీ ఎండుమిరపకాయలు వేసావు కదా.
ఆల్రెడీ ఎండుమిరపకాయలు వేసాను.
వేడిగా ఉంది.
వేడిగా ఉన్నా ఇందులో కొంచెం కూలింగ్ వాటర్ వేసి మిక్సీ చేసింది. అంత వెయిట్ చేయలేం కదా, అలా చేసుకోవాలి ఫ్రెండ్స్. కూలింగ్ వాటర్ వేసాం అనుకోండి చల్లగా అయిపోతుంది, మిక్సీ అవుతుంది, మిక్సీ ఏం ప్రాబ్లం ఉండదు. తెల్లవారి క్యారేజీలు టిఫిన్కి అవ్వదు కదా, మరి ఏదో ఒకటి చిటకా చేయకపోతే అవ్వదు. అందుకే కూలింగ్ వాటర్ వేసేయాలి. కూలింగ్ వాటర్ వేసి
వేడికే
ఉడుకుతుంది.
ఉడుకుతుంది వాటర్ కూడా. ఫ్రిడ్జ్లో పెట్టేద్దాం.
రెడీ అయిపోయింది.
మమ్మీ
ఎంత బాగా వచ్చిందో.
వావ్ వావ్ వావ్.
పోపు పెట్టేస్తాం, పోపు పెట్టేస్తాం.
పోపులు వేసేసి.
ఇప్పుడు టైం ఎంత అయిందో గెస్ చేయండి. వీడియో కోసం 11 గంటలకి రాత్రి రెడీ అయ్యి వీడియో తీస్తున్నాం. ఇంకా మరి ఏం చేస్తాం ఫ్రెండ్స్, ఖాళీ ఉండట్లేదు.
వేసాక కాసేపు 2 డేస్ అయిపోయింది. పోపు చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో. ఎర్రగా వేయకపోతే వేసుకోవడానికి.
వావ్, కెమెరాలో ఇంకా కలర్ఫుల్గా కనిపిస్తుంది. ఏం చేస్తున్నావు?
ఇప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను రేపటికి మార్నింగ్. సూపర్ అంటే సూపర్ ఉంది, సూపర్ అంటే సూపర్. వారం రోజులు టమాటా పచ్చడి నిల్వ ఉంటుందండి. వడల్లో వేసుకుని తింటే సూపర్ అంటే సూపర్ ఉంటుందండి. మీరు కూడా ట్రై చేయండి friends. Bye bye.
Subscription note చెప్పలే.
సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. నా చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేయట్లేదు ఫ్రెండ్స్. చూస్తున్నారు అలా తోసేస్తున్నారు అంతే ఛానల్స్, సబ్స్క్రైబ్ చేయట్లేదు. చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు ఫ్రెండ్స్. అందుకనే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
చాలే చాలే.
చాలా టేస్ట్ ఉందండి. సూపర్ అంటే సూపర్.
సూపర్ అంటే సూపరా. నిజంగా ఫ్రెండ్స్ చాలా బాగుంటుంది మా మమ్మీ చేసింది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్లో చెప్పండి. Bye bye.